జాబిల్లి పైకి ర్యాకెట్లు వెళ్ళడం చూసాం, కానీ డ్రోన్ వెళ్ళడం ఎప్పుడైనా చూసామా? ఇప్పుడు ఒక అమెరికాలో ఒక ప్రైవేట్ కంపెనీ చేసిన కీలక ప్రయోగం, జాబిల్లి పైకి డ్రోన్ అయితే వెళ్ళింది. అమెరికాకు చెందిన ప్రముఖ ప్రైవేట్ కంపెనీ ఇంట్యూటివ్ మెషిన్స్ తాజాగా కీలక అంతరిక్ష ప్రయోగం చేపట్టింది. చంద్రుడి దక్షిణ ధ్రువం వద్ద దిగేలా అధీనా అనే ల్యాండర్ను ప్రయోగించింది. అందులో ఒక డ్రోన్ పంపించిందట. నాసాకు చెందిన కెన్నడీ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి space X Falcon nine rocket ద్వారా నింగిలోకి దూసుకెళ్లిన అధీనా మార్చి ఆరున జాబిలిపైకి దిగనుంది. ఈ ల్యాండర్ ఎత్తు పదిహేను అడుగులు. చందమామ దక్షిణ ధ్రువానికి వంద మైళ్ళ దూరంలో ల్యాండ్ అయ్యేలా దీనికి లక్ష్యాన్ని నిర్దేశించారు. జాబిలిపై సూర్యకిరణాలు ఎన్నడూ పడని జెట్ బ్లాక్ బిలాలానికి దాదాపు నాలుగు వందల మీటర్ల దూరంలో ఆ ప్రాంతం ఉంటుంది. ల్యాండింగ్ ప్రక్రియ పూర్తయ్యాక అధీనా నుంచి గ్రేస్ అనే మూడు అడుగుల డ్రోన్ బయటకు వచ్చి జాబిల్లిపై ఎగురుతుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ దిగ్గజం గ్రేస్ హాపర్ సేవలకు గుర్తుగా ఈ డ్రోన్కు ఆయన పేరు పెట్టారు. జాబిల్లి ఉపరితలంపై గ్రేస్ మూడు కీలక పరీక్షలు నిర్వహించనుంది. దానిలో హైడ్రోజన్ ఇంధనంతో పనిచేసే థ్రస్టర్లను ఉపయోగించారు. నావిగేషన్ కోసం కెమెరా అలాగే లేజర్లను కూడా ఏర్పాటు చేశారు. డ్రోన్ ఎగురుతుండగా దీనిలోని పరికరాలు జాబిల్లి ఉపరితలాన్ని అన్వేషిస్తాయి. నిజంగా అద్భుతమైన ప్రయోగం జాబిల్లి మీద డ్రోన్ పంపించడం అనేది. అలాగే దీని ద్వారా అక్కడి నుంచి ఎప్పటికప్పుడు కంప్యూటర్కు అనుసంధానించారు కాబట్టి అక్కడ జాబిల్లి మీద ఏం జరగబోతుంది ఏని అనేది కూడా నావిగేషన్ కోసం కెమెరా, లేజర్లు అన్నీ ఏర్పాటు చేశారట. ఆ డ్రోన్ ద్వారా మొత్తం అక్కడ ఏం జరగబోతుందని వీడియో ఫుటేజ్ అలాగే ఫొటోస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఇది ఒక అద్భుతమైన ప్రయోగం. మరి మార్చి ఆరు తర్వాత దాని ఫలితం ఎలా ఉంటుందనేది చూడాలి.